నిర్మల్ జిల్లా బాసర్లో ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిపైన లైంగిక వేధింపు ఆరోపణలు సంచలనం రేపుతున్నాయి. ఓ విద్యార్థినిపైన ఉపాధ్యాయుడు అసభ్యంగా ప్రవర్తించినట్లు తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు నిందితుడిపైన పోక్సో కేసు నమోదు చేశారు. ఈ ఘటనపైన గ్రామస్తులు, విద్యార్థి సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఆలస్యంగా స్పందించిన జిల్లా విద్యాశాఖ అధికారి ఉపాధ్యాయుని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
బాసర మండల కేంద్రంలో ఒక వారం రోజుల కిందట ఒక పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు పిల్లల్ని లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి అది స్కూల్లో అప్పుడు ఆ ఉపాధ్యాయుని అడగడం జరిగింది. అప్పటి నుంచి మనకు ఎటువంటి సమాచారం దాని గురించి రాలేదు. అయితే ఈరోజు మనకు అటు విషయంపై సమాచారం రాగా అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. అక్కడ ఉపాధ్యాయుడు పిల్లల విద్యార్థినులని లైంగికంగా వేధిస్తున్నాడని తెలిసింది. ఇటు విషయంపై వాళ్ళ పేరెంట్ పిటిషన్ ఇవ్వగా మనము పోక్సో కేసులో కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. బాసర.